తర్వాత దేవుడి యొక్క కృప దాని మీద ఉండి ఆ యొక్క దానిని దేవుడు ప్రేమించి దానిని దేవుడు ద్రా ద్రాక్షరసముగా మార్చారు. నీటిని ద్రాక్షరసముగా మార్చి ఎంత మధురముగా అయిందంటే అసలు గొప్ప ఆ విందులో. అయితే ఇదిగో శ్రమలలో, బాధలలో, మనము కష్టాలలో ఏంటి మన పరిస్థితి ఏంటి, ఇక మన దేవుడు మన పరిస్థితిని ఇక అంగీకరించడా అనేటువంటి పరిస్థితులలో నువ్వు వాపోతున్నావేమో, దిగులుగా ఉన్నావేమో, బాధగా ఉన్నావని హృదయము కరిగి నలిగి సతమతమైపోయి ఇక దేనికి ఒక ఉపయోగం లేనటువంటి ఆ నిస్పృహలో నువ్వు ఉండిపోయినా కూడా ఇగో దేవుని వాక్యాన్ని నువ్వు గనక ధ్యానించుకో. ఎన్నో శ్రమలు మనకి ఎన్నో శ్రమలు వస్తాయి. సేవకుడైన నాకు ఎన్నో కష్టాలు బాధలు ఉన్నాయి. కానీ వీటన్నిటినీ ఆ మానవుడికి చెప్పుకోవడం మూలముగా వాటిని ఎవరు కూడా తీర్చలేరండి. అయితే ఇక్కడ శ్రమలలో, నిందలలో, బాధలలో మనం ప్రతి ఒక్కరము కూడా బయటికి విడుదల కలిగించాలి అంటే అది ఒకటే ఒక్క మార్గము. నీవు ఏ పరిస్థితులలో, ఏ ఇబ్బందులో, ఏ ఉద్యోగము కొరకు, ఏ వ్యాపారం కొరకు, ఏ చదువు కొరకు, ఏ యొక్క పై యొక్క స్థానము కొరకు నువ్వు ఆశతో ఎదురు చూసి దిగులుగా బాధపడుతున్న సమయంలో ఇదిగో నీ ప్రతి పనిలో భారమంతా కూడా మొట్టమొదటిగా నీ దేవుడైన యేసుక్రీస్తు ప్రభు పాదాల దగ్గర పెట్టండి. ఎవ్వరు మనకు ఉపయోగ ఎవరి దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి పరిస్థితికి జవాబునిచ్చేవాడు మన దేవుడు. హేళనగా చూసేవాడు మనుషులు. నీ సమస్యకి జవాబు రావాలి. నీ యొక్క ఉద్యోగము పై స్థానములో, నీ యొక్క వ్యాపారములో, నీ యొక్క ఆర్థిక పరంగా కుటుంబ వ్యవస్థని దేవుడు మంచిగా కట్టాలంటే నీ ప్రతి భారాన్ని దేవుడికి అప్పగించాలి. సామెతలు పదహారో అధ్యాయము మూడవ వాక్యములో మనము చూసుకున్నట్లయితే మనుల నీ పనుల భారమును యెహోవా మీద ఉంచాలి. అప్పుడు మన పనులన్నిటినీ కూడా దేవుడు సఫలం చేస్తాడు. ఒకవేళ నువ్వు ఏ పని అయితే